నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు బీజేపీకి రాజ్యసభలో కొంత ఎంపీలు తగ్గడం, మెజారిటీ నుంచి మైనారిటీలోకి పడటం, ఇట్లాంటి సందర్భాల్లో అనేక ఊహాగానాలు చర్చకు వస్తున్నాయి, తెర మీదకి వస్తున్నాయి. బీజేపీలోకి చాలా రాజకీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీల యొక్క రాజ్యసభ పక్షాన్ని విలీనం చేసే దిశగా ఇవాళ అడుగులు పడుతున్నాయనే చర్చలు దేశవ్యాప్తంగా వినిపిస్తున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో బీజేపీకి అత్యంత కీలకంగా వ్యవహరించినటువంటి వైఎస్ఆర్సీపీ ఇప్పుడు బీజేపీలో వైఎస్ఆర్సీపీ రాజ్యసభ పక్షం విలీనం చేస్తారా అంటే తెర వెనుక ఆపరేషన్ ప్రారంభమైందా, అందుకే జగన్ బెంగళూరు బెంగళూరుకి వెళ్ళిపోయారా, ఇట్లాంటి అంశాలన్నీ తెర మీదకి వస్తున్నాయి. మరోవైపు Chandrababu ఢిల్లీ టూర్ కూడా అందుకేనా అంటే ఈ పరిణామాల క్రమం వెనుక ఉన్నటువంటి అసలు రహస్యం ఏంటి అని చూసే ప్రయత్నం చేస్తే ఇవన్నీ కూడా ఒకసారి మనం డాట్స్ కనెక్ట్ చేసుకుంటే ఈ ఈ ప్రశ్నలన్నిటికీ కూడా అవుననే సమాధానం వినిపిస్తుంది. అంటే వాస్తవానికి జగన్ ప్రజా దర్బార్ ప్రారంభించాల్సి ఉంది, కానీ దానిని వాయిదా వేసి బెంగళూరు వెళ్ళారు. కాలికి వైద్యం చేయించుకుంటానంటూ కూడా బయటికి చెప్తున్నప్పటికీ కూడా తెర వెనుక రాజకీయం ఇంకోటి ఉంది, తెర వెనుక జరిగే తతంగం జరుగుతున్నట్లుగా వేరే జరుగుతున్నట్లుగా సమాచారం అయితే వస్తుంది. ముఖ్యంగా ఢిల్లీ నుంచి బీజేపీ ఆపరేషన్ ప్రారంభమైనట్లుగా కూడా కొంత తెలుస్తోంది. రాజ్యసభలోకి బీజేపీకి బలం తగ్గింది, తొంభై కంటే కిందికి పడిపోయింది. ఇవాళ ఎన్డీఏ పరంగా మెజారిటీ ఉన్నా కూడా కీలక బిల్లుల విషయంలో ఆమోదం పొందాలంటే ఖచ్చితంగా ఆ బలం చాలదు. కాబట్టి ఇవాళ ఖచ్చితంగా పక్క పార్టీల ఎంపీలను కలుపుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఇవాళ ఎన్డీఏకు ఉంది. ఒకవేళ బిల్లులు వెనక్కి వస్తే మాత్రం ఖచ్చితంగా రాజకీయంగా బీజేపీకి ఇబ్బందికరమైనటువంటి పరిణామంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే బీజేపీ బ్రహ్మాస్త్రంతో ముందుకెళ్తున్నట్లు సమాచారం. సో ఇప్పుడు వైసీపీ రాజ్యసభ సభ్యులను బీజేపీలో చేర్చుకునేందుకు పెద్ద స్కెచ్ నడుపుతున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీకి రాజ్యసభలో వీర విధేయులుగా ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది కొంత జగన్కి బినామీలుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఇట్లాంటి సందర్భాల్లో అటువంటి వారైనటువంటి ఇప్పుడు ఫోకస్ పెట్టినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం పదకొండు మంది రాజ్యసభ సభ్యులు వైఎస్ఆర్సీపీకి ఉన్నారు. ఇందులో వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి లాంటి వారు జగన్ని విడిచిపెట్టి వచ్చే పరిస్థితి లేదు. మిగతా వారిని కూడా లాగేసే పనిలో ఇవాళ బీజేపీ ఉన్నట్లు సమాచారం అందుతోంది. ఆరు నుంచి ఏడుగురు రాజ్యసభ సభ్యులను కనుక లాక్కుంటే ఖచ్చితంగా ఆటోమేటిక్గా వైఎస్ఆర్సీపీ రాజ్యసభ పక్షం బీజేపీలో విలీనం కాక తప్పదు. ఓవైపు Chandrababu ఢిల్లీ టూర్, మరోవైపు జగన్ బెంగళూరు పర్యటన, ఈ రెండు కూడా కలుపుకుంటే ఖచ్చితంగా బీజేపీ ఆప ఆపరేషన్ ఆకర్షను జగన్ తట్టుకుంటాడా లేదా అనే చర్చ కూడా సాగుతోంది. అయితే వాళ్ళ బీజేపీ ప్రయత్నానికి జగన్ నిస్సహాయతగా తోడవుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో రాజ్యసభ సభ్యులను జగన్ కొంత నియంత్రించరు. తనపై ఉన్నటువంటి కేసుల దృష్ట్యా దీనికి సహకరించినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదనే వాదన కూడా వినిపిస్తోంది. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది, కేవలం ఇరవై మూడు స్థానాలకే పరిమితమైంది. నాడు గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటున్నారు Chandrababu. ఆ సందర్భంలో భారీ ఓటమితో బీజేపీ నుంచి ఇబ్బందికర పరిస్థితులు వస్తాయని అంచనా వేసి అందుకే తెలుగుదేశం పార్టీ నుంచి నలుగురు రాజ్యసభ సభ్యులను బీజేపీలో చేర్పించారు. అందులో తనకు అత్యంత నమ్మకమైనటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి సీఎం రమేష్, సుజనా చౌదరులు కూడా ఆ విలీనం కార్యక్రమంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. అప్పుడు రాజ్యసభ సభ్యులుగా వారు ఉన్నారు. వారే ఇప్పుడు టీడీపీలో బీజేపీ జతకట్టడానికి కారణమయ్యారు. అంటే బీజేపీలో చేరి టీడీపీ ప్రయోజనాల కోసం పాటుపడ్డారు. ఇప్పుడు అదే ఫార్ములాతో ముందుకు సాగాలనుకుంటున్నారు జగన్. సో దీంతో పార్టీ రాజ్యసభ సభ్యులను స్వచ్ఛందంగా బీజేపీలకు పంపినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదనే విశ్లేషణ ప్రధానంగా వినిపిస్తోంది. ఒకవేళ వైసీపీ నుంచి రాజ్యసభ సభ్యులను బీజేపీలో చేర్చుకుంటే బీజేపీ అగ్రనాయకత్వం ఖచ్చితంగా Chandrababu అభిప్రాయం తీసుకుంటుంది. అయితే నిన్నటి వరకు ఖచ్చితంగా కూడా Chandrababu కొంత టూర్ అధికారికంగా ఖరారు కాలేదు. కనీసం ఢిల్లీ పర్యటన ఉంటుందని కూడా ఎవరికి తెలియదు. అటువంటిది ఈ అకస్మాత్తు పర్యటన వెనుక వైసీపీ రాజ్యసభ పక్షం విలీనం కారణంగానే తెలుస్తోంది అనేది కూడా కొంత ఢిల్లీ నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. కేవలం రాజకీయ అంశాలను చర్చించేందుకే Chandrababu ఢిల్లీ వెళ్తున్నారని, అమిత్ షాతో చర్చలు జరుపుతారని తెలుస్తోంది. సో ఇప్పుడు వైసీపీ రాజ్యసభ సభ్యులు బీజేపీ చేరే విషయంలో Chandrababu కూడా ఎటువంటి అభ్యంతరాలు పెట్టరని కూడా కొంత సమాచారం అందుతుంది. కేవలం కేంద్ర ప్రభుత్వం సజావుగా నడిపేందుకు, సుస్థిర పాలన అందించేందుకు ఈ నిర్ణయం చాలా కీలకమైనటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. మరోవైపు బీజేపీ నేతలు కూడా ఆ దిశగానే భావిస్తున్నారు. ఇప్పుడు Chandrababu సైతం దీనిని ఆహ్వానిస్తున్నట్టుగా తెలుస్తోంది. అటు జగన్ సైతం రాజ్యసభ సభ్యుల్ని కాపాడుకునే స్థితిలో లేరు. పైగా తనపై ఉన్నటువంటి అక్రమాస్తుల కేసులో పాటుగా బాబాయ్ వివేకానంద రెడ్డి హత్య కేసు కూడా కొంత ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది జగన్. ఏది ఏమైనా ఖచ్చితంగా కూడా ఇవాళ జగన్ ఒక రకమైనటువంటి నిస్సహాయత స్టేజ్లోకి వెళ్ళిపోయాడు. ఏమైనా తోక జాడిస్తే ఖచ్చితంగా బీజేపీ ఏ స్థాయిలో ఇరుకున పెడుతుందో జగన్కు తెలియంది కాదు. అందుకే ఇవాళ ఆయన రాజ్యసభ సభ్యుల్ని కాపాడుకోవడానికి కానీ, లేదంటే బీజేపీలో చేరకుండా నియంత్రించడానికి కానీ వీలు లేని పరిస్థితులు ఇవాళ జగన్ ఉన్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు పార్టీ శ్రేణులు కానీ సామాన్య జనాల నుంచి కూడా వినతులు స్వీకరించేందుకు కూడా ప్రజా దర్బార్ నిర్వహిస్తామని వైఎస్ఆర్సీపీ నేతలు చెప్పుకొచ్చారు. ఈ రోజు నుంచి జగన్తో ఈ కార్యక్రమం నిర్వహించాలని గ్రౌండ్ ప్లాన్ చేసినప్పటికీ కూడా జగన్ ఉన్న పలంగా బెంగళూరుకు పయనమయ్యారు. ఈ ఆపరేషన్ విషయం తెలిసి ఆయన బెంగళూరుకు వెళ్ళిపోయారని కూడా కొంతమంది ఆయన సన్నిహితంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా చెప్తున్నటువంటి మాట. మరి ఢిల్లీ కేంద్రంగా జరిగే తంతు పూర్తయ్యాక తిరిగి ఆయన ఏపీకి చేరుకునే అవకాశం ఉన్నట్టుగానే కనిపిస్తుంది. మరి వైసీపీలో ఉన్నటువంటి పదకొండు మంది రాజ్యసభ సభ్యులకు గాను సగానికి పైగా బీజేపీలో చేరతారనే ప్రచారం పెద్ద ఎత్తున వినిపిస్తోంది. అదే జరిగితే వైఎస్ఆర్సీపీ రాజ్యసభ పక్షం బీజేపీలో విలీనమైతే మరి ఏం జరుగుతుందో రాజకీయాలు చూడాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. For more videos please watch hashtag.